Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఎవరైతే జేఈ మెయిన్స్ అదేవిధంగా ఇంటర్మీడియట్లో మీకు మంచి మార్క్స్ సాధించి రేపు మంచి కాలేజీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో అటువంటి స్టూడెంట్స్ కోసము బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఒక వీడియో సిరీస్ అనేది ప్రారంభించాను. ఇప్పటివరకు రెండు కాలేజెస్ గురించి చెప్పడం అనేది జరిగింది, రెండు వీడియోస్ అనేది చేశాను. ఇది మూడో వీడియో. ఈ వీడియోలో కూడా ఒక బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి కాలేజ్ గురించి నేను డిస్కస్ చేయబోతాను అనమాట. ప్రీవియస్గా చెప్పినటువంటి రెండు కాలేజ్ కూడా నార్త్ ఇండియాలో ఉన్నప్పటికీ కూడా మన సౌత్ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకుంటారు అనమాట. సో కాబట్టి ఆ కాలేజ్ గురించి చెప్పాను. నార్త్ సౌత్ అనేది కాకుండా ఇండియాలో ఉన్నటువంటి అన్ని బెస్ట్ కాలేజ్ గురించి కూడా మీకు నేను ఈ వీడియో సిరీస్లో భాగంగా చెప్పబోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ని ఆదరించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ని లైక్ చేసినట్లయితే ఇంకా మరిన్ని కాలేజెస్ని మేము ముందుకు తీసుకొస్తాను. సో కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి టూ సర్వీసెస్లో ఒకటి skill test eighth class and above students, I I T foundation, tenth class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, కెరియర్లో కన్ఫ్యూజన్ ఉన్నా, వాళ్ళ స్కిల్ పట్ల ఏమన్నా డౌట్ ఉన్నా కానీ ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ రాసి మీ స్కిల్స్ అనేది టెస్ట్ చేసుకొని మీ కెరీర్ని డిజైన్ చేసుకోవచ్చు. రెండు, రేపు కౌన్సిలింగ్, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, నా సలహాలు సంప్రదింపులు కావాలనుకున్నా కానీ మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా నా హెల్ప్ మీరు తీసుకోవచ్చు. ఆ రెండింటి కూడా నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే సో మీకు రిప్లై మెసేజ్ వస్తుంది, దాని ద్వారా నా హెల్ప్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కాలేజ్ వచ్చేసి మీకు దాదాపు చాలామందికి తెలిసిన కాలేజే SASTRA University అనమాట. ఒక విధంగా సౌత్ ఇండియన్ బిట్స్ పిలాని అని చెప్తారు ఈ కాలేజీని. సో చాలా మంచి కాలేజ్. ఇక్కడ మన స్టూడెంట్స్ చాలామంది గత కొన్ని సంవత్సరాలుగా అడ్మిషన్స్ తీసుకొని ఇక్కడ చదువుతున్నారు. అండ్ ఇక్కడ ఫస్ట్ మనము అడ్మిషన్ మోడ్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేద్దాం అనమాట. నార్మల్గా ఇక్కడ రెండు రకాలుగా మనకి అడ్మిషన్ మోడ్ అనేది ఉంటుంది. ఒకటి వచ్చేసి మీకు జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి పర్సంటైల్ ఆధారంగా, అదేవిధంగా ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా, ఈ రెండింటిని తీసుకొని వీరు మీకంటే ఒక సపరేట్ ర్యాంక్ అనేది ఇస్తారనమాట. ఇది ఒక మోడ్ అనుకోవచ్చు. ఓకే, సెకండ్ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్లో మార్క్ మీకైతే మార్క్స్ వస్తాయో ఆ ఇంటర్మీడియట్లో వచ్చేటువంటి మార్క్స్ ఆధారంగా కూడా వీళ్ళు మీకు సపరేట్ ర్యాంక్ అనేది ఒకటి క్రియేట్ చేసి దాని ద్వారా మీకు అడ్మిషన్ అనేది ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అంటే J E E mains plus intermediate score ఒక మోడ్ అయితే, ఓన్లీ ఇంటర్మీడియట్ స్కోర్ ద్వారా కూడా ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మోడ్స్ ఆఫ్ అడ్మిషన్ అనమాట. మరి what is eligibility criteria? ఖచ్చితంగా మీరు ఎంపీసీ చదివి ఉండాలి కొన్ని ఇంజనీరింగ్ బ్రాంచెస్కి.
మీకు sixty percentage of the marks అనేది మాత్రం ఖచ్చితంగా మీకు అక్కడ వచ్చి ఉండాలి. బట్ ఎవరైతే ఎంపీసీ కాకుండా బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా biotechnology, bio informatics, bio engineering వీటిలలో కొన్నిట్లలో M Tech five years integrated programs ఉన్నాయి. బయోటెక్నాలజీ, మెడికల్ నానో టెక్నాలజీ అనేటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఒక విధంగా బైపీసీ స్టూడెంట్స్కి చాలా నెంబర్ వన్ కూడా మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. మరి ఎందుకు మనం ఈ కాలేజీని హై ప్రియారిటీ లిస్ట్లో మనం పెట్టామనుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఫీజు ఒకటి, అదేవిధంగా ప్యాకేజెస్ అనమాట. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి ఇక్కడ థర్టీ త్రీ ల్యాక్స్ అనేది రావడం అనేది జరిగింది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు ఎయిట్ ల్యాక్స్ ఉందన్నమాట. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, హైయెస్ట్ ప్యాకేజ్ అనేది స్టూడెంట్ యొక్క హార్డ్ వర్క్ మీద, అతని స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది. మనం అందరం కూడా యావరేజ్ ప్యాకేజ్ చూస్తాం అన్నమాట. ఇక్కడ టోటల్గా ట్యూషన్ ఫీజు తీసుకున్నట్లయితే అదేవిధంగా ట్యూషన్ ఫీజుతో పాటు అన్ని ఫీజెస్ అన్ని ఫీజెస్ కలిపి మీకు పది నుంచి పన్నెండు లక్షల్లో మీకు బీటెక్ అనేది కంప్లీట్ కాబోతుంది. ఇక్కడ జాయిన్ అయ్యి మీరు మంచిగా చదువుకున్నట్లయితే యావరేజ్ ప్యాకేజ్ కాకుండా యావరేజ్ ప్యాకేజ్ కంటే బెటర్ ప్యాకేజీలో కూడా మీరు తీసుకున్నట్లయితే మీరు పెట్టినటువంటి అమౌంట్కి ఒక మంచి కాలేజ్ చెప్పుకోవచ్చు. చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. గర్ల్స్కైనా బాయ్స్కైనా అక్కడ ఇద్దరు చదువుతున్నారు. లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ మన మెంటర్షిప్లు ఇక్కడ జాయిన్ అయ్యారనమాట స్టూడెంట్స్. మంచి ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళు ఇవ్వటం అనేది జరిగింది. సో కాబట్టి ఇది మనకి తమిళనాడులో ఉన్నటువంటి కాలేజీలో ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. కానీ మరి ఎన్ని మార్క్స్ రావాలి సార్ అనుకున్నట్లయితే దాదాపు మీకు జేఈ పర్సంటేజ్ అయితే నైంటీ ఫైవ్ పర్సంటేజ్ దగ్గరలో ఉన్నట్లయితే మీకు సిఎస్సి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్లో nine eighty five plus marks వచ్చినటువంటి స్టూడెంట్కి కంప్యూటర్ సైన్స్ అనేది రావడం అనేది జరిగిందనమాట. కాబట్టి హయ్యెస్ట్ మార్క్స్ అయితే మీకు వచ్చి ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మూడో వీడియోలో మీకు నేను చెప్పినటువంటి థర్డ్ కాలేజ్ అనమాట. లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందనుకున్నట్లయితే సో జూన్ ఫిఫ్టీన్త్ అనేది మనకి లాస్ట్ టైం ఇచ్చారు. ఏప్రిల్లో మనకి నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. అంటే జేఈ మెయిన్స్ వన్ టూ అయిపోయిన తర్వాత మనకి అడ్మిషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ కాలేజీని కూడా మీరు హై ప్రియారిటీ కాలేజీ లిస్ట్లో పెట్టుకోండి. మీకు మంచి ఎన్ఐటి, మంచి త్రిబుల్ IT రానప్పుడు మీరు మీకు కావాల్సినటువంటి బ్రాంచ్ అయితే కావాలనుకున్నప్పుడు ఈ కాలేజీ మీరు ప్రయారిటీలో పెట్టుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్లో స్పెషలైజేషన్స్, ఈసీఈలో ట్రిపుల్ ఈలో కూడా మంచి స్పెషలైజేషన్స్ ఉన్నాయి. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, మంచి డీసెంట్ కాలేజ్. కాబట్టి ఈ కాలేజీని కూడా మీరు లిస్ట్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright.